Manyala Srinu ప్రొడక్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నిన్న అన్నపూర్ణ స్టూడియోలో Pawan Kalyan షూటింగ్ జరుగుతుండగా సినీ కార్మికులు దాడి చేశారని ఒక వార్త వైరల్ అయింది. అసలు వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళు ఎందుకు సడన్గా స్ట్రైక్ చేస్తున్నారు? ఈరోజు చూసుకున్నట్లయితే చాలా సినిమాలు ఆగిపోయాయి. అటు బాలకృష్ణ సినిమాలు కావచ్చు, ఇటు పవన్ కళ్యాణ్ సినిమాలు కావచ్చు, అందరి సినిమాలు కూడా, అందరి హీరోల సినిమాలు కూడా ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి? అసలు కార్మికుల సమస్యలు ఏంటి, ఎందుకు వాటిని పరిష్కరించడం లేదు? నిర్మాతలు చెప్పిన దాని ప్రకారం ఆల్ ఆఫ్ సడన్గా కార్మికులు స్ట్రైక్ చేశారని అంటున్నారు. కానీ మరికొద్ది మనం లోతుగా వెళ్ళినట్లయితే కార్మికులు ఏమంటున్నారంటే 30% వేతనాలు 30% పెంచమంటున్నారు. ఈ అగ్రిమెంట్ ఎప్పుడు జరిగింది? 3 సంవత్సరాల క్రితం జరిగింది. 3 సంవత్సరాల క్రితం జరిగినా ఇప్పటివరకు కూడా అది అమలు నోచుకోలేదు. కాబట్టి వాళ్ళు సడన్గా స్ట్రైక్ చేస్తున్నారని కార్మిక వర్గాలు అంటున్నాయి. ఇక్కడ పాయింట్ ఏంటంటే, నిర్మాతల తాలూకా వ్యూ ఏంటంటే, పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే, ఇప్పుడు 30% కనుక పెంచినట్లయితే కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోద్ది, మేము తట్టుకోలేమంటున్నారు. నేను ఇప్పటికే చాలా బడ్జెట్ చాలా ఎక్కువైపోతుంది. ఇప్పుడు కార్మికులకు కూడా మేము 30% పెంచుకుంటూ వెళ్తే ఇక సినిమాలు చేయడం చాలా కష్టం అనేసి అన్నారు. అసలు ఎప్పుడూ లేని విధంగా నిర్మాతల మండలి ఏం చేసిందంటే 24 క్రాఫ్ట్స్ సంబంధించిన కార్మికులకి, అంటే కొత్తగా ఎవరైనా సరే వస్తే మా దగ్గర పని చేయొచ్చు, మేము పనిలో పెట్టుకుంటామని అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అది చాలా దారుణం. ఎందుకంటే ఈ సినిమా ఇండస్ట్రీని నమ్ముకొని ఎంతోమంది కొన్ని వేల కుటుంబాలు బ్రతుకుతున్నాయి. వాళ్ళు స్ట్రైక్ చేశారు కదా అని చెప్పేసి మీరు కొత్త వాళ్ళని తీసుకోవాలనుకున్నట్లయితే, అంటే కొత్త వాళ్ళకైతే ఇంత ఇవ్వక్కర్లేదు, తక్కువ డబ్బులతో వాళ్ళు వచ్చేస్తారని ఉద్దేశంతో మీరు ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్లయితే ఆ కార్మిక కుటుంబాలు ఏమవుతాయి, అది ఆలోచించాలి కదా. అదేవిధంగా 30% పెంచితే సడన్గా మరి నిర్మాతలు ఎక్కడి నుంచి బడ్జెట్ తీసుకొని వస్తారు? ఇది కూడా సమస్య. దీన్ని నేను తర్వాత చెప్తాను. అయితే కొంతమంది నిర్మాతలు ఏం చేశారంటే 30% ఎక్స్ట్రా ఖర్చు పెట్టడానికి సిద్ధపడిన నిర్మాతల తాలూకా షూటింగ్లు మాత్రం కంటిన్యూ అవుతున్నాయి. కార్మికులు కూడా అదే చెప్తున్నారు. ఏం చెప్తున్నారంటే, మేము స్ట్రైక్ చేయలేదు, ఆ 30% ఎవరైతే ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర మేము పని చేస్తున్నాం కదా, మరి పని చేసే స్ట్రైక్ ఎలాగ అవుతుందని అడుగుతున్నారు. వాళ్ళు అడిగింది కూడా పాయింట్.
ఎప్పుడు వాళ్ళు 30% ఇస్తానన్నప్పుడు కూడా ఒక్క షూటింగ్ కూడా హైదరాబాద్లో కానీ మొత్తం మీద తెలుగు చిత్ర పరిశ్రమలో జరగకపోతే అది స్ట్రైక్ అవుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు పనిచేస్తున్నారు కదా, పనిచేసి స్ట్రైక్ ఎలాగవుతుంది అంటే ఎవరైతే 30% ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చి పని చేయించుకుంటే పని చేయడానికి సిద్ధంగా వాళ్ళు ఉన్నారు. ఉండేటప్పుడు ఈ నిర్మాత మండలి అనౌన్స్మెంట్ ఇచ్చింది, 24 క్రాఫ్ట్లకు సంబంధించినటువంటి కార్మికులు ఎవరైనా వస్తే మేము పనిస్తాం అంటున్నారు. అంటే ఇప్పుడు పాత వాళ్ళని తీసేస్తారనమాట. ఇది అన్యాయం కదా. ఇప్పుడు ఈ సమస్య మనం చూసుకున్నట్లయితే కార్మికుల వైపు నుంచి మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది, ధరలు పెరిగిపోతున్నాయి. ధరలు పెరిగిపోతున్నప్పుడు మీరు పాత ధరలకి పని చేయమని అంటే వాళ్ళు ఎలా పని చేస్తారు? వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, పిల్లలు ఉంటారు, వాళ్ళ చదువులు ఉంటాయి, అన్ని ఖర్చులు ఉంటాయి కదా. ఇప్పుడు పాల నుంచి నీళ్ళ వరకు, గ్యాస్ నుంచి అన్నీ పెరిగిపోయాయి కదా, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయాయి, ధరలు పెరిగిపోయాయి. అలా ధరలు పెరిగిపోతున్నప్పుడు మీరు పాత ధరలకే పని చేయమని అంటే వాళ్ళు ఎలా పని చేస్తారు? పని చేయలేరు కదా. అలాగని చెప్పి వాళ్ళని తీసేస్తే రోడ్డును పడతారు కదా. అలాగని చెప్పి ఇప్పుడు నిర్మాత ఉంటాడు, ఒక్కసారి మీరు 30% పెంచేస్తే మేము భరించుకోగలం నిర్మాత తాలూకా అభిప్రాయం కరెక్టే. కానీ ఇక్కడ ఒక విషయం చూడండి, అంతేకాకుండా నేను నిర్మాత మండలి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసిన ఉద్యోగి కంటే మీకు ఎక్కువ ఇస్తున్నా అంటుంది. కరెక్ట్, అది కూడా కరెక్టే అని అనుకున్నట్లయితే ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగికి నెల నెల శాలరీ పడుతుంది. కానీ ఇక్కడ కార్మికుడికి సినిమా ఉంటేనే పని ఉంటుంది, సినిమా లేకపోతే డబ్బులు ఇవ్వరు కదా. అంటే ఇక్కడ గ్యారంటీ కాదు, ఇంకా చెప్పాలంటే అసంఘటిత కార్మికులు అన్నట్లుగానే మనం భావించాలి. ఇక్కడ ఇప్పుడు మేస్త్రీలు ఎలా ఉంటారు, అండ్ భవన నిర్మాణ కూలీలు ఎలా ఉంటారు, ఇలా పని వాళ్ళు ఎలా ఉంటారు, అలాంటి బ్రతికే సినీ కార్మికులది. సినిమాలు ఉంటేనే వాళ్ళకి ఛాన్సులు ఉంటాయి, వాళ్ళు పని చేసుకునే అవకాశం దొరుకుతుంది. కానీ నిరంతరం సినిమాలు ఉండవు కదా. సినిమాలు లేవనుకోండి, ఉదాహరణకు 15 రోజులు, నెలలో 15 రోజులు సినిమాలు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంటి? అది ఆలోచించాలి కదా, వాళ్ళు బ్రతకాలి కదా. అలాగే నిర్మాతలు ఖాళీగా కూర్చుని పెట్టి డబ్బులు ఇమ్మని నేను అనటం లేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే జాగ్రత్త మనం గమనిస్తే 30% పెంచమనాలనే కోరికకి ఆల్రెడీ నిర్మాత మండలి యాక్సెప్ట్ చేసింది. యాక్సెప్ట్ చేసిందని అమలు పరచకపోతే స్ట్రైక్ దిగారు. ఈ విషయాన్ని ముందు మనం పరిగణలో తీసుకోవాలి. మొదట మేము చెల్లించి మేము ఇవ్వము అని నిర్మాత మండలి ప్రకటించుంటే బాగుండేది కదా. దానికి యాక్సెప్ట్ చేశారు కదా. ఇప్పటికే కొంతమంది నిర్మాతలు 30% ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి పని చేయించుకుంటున్నారు కదా. ఇది కాబట్టి తప్పు నిర్మాత మండలి వైపు కనబడుతుంది మొదటి పాయింట్. రెండోది ఏంటంటున్నారు, సాఫ్ట్వేర్ జాబ్ ఎంప్లాయీస్కి ఇచ్చేంత డబ్బు మేము ఇస్తున్నాం అంటున్నారు. కానీ అక్కడ నెల నెలలు శాలరీలు పడతాయి, ఇక్కడ 12 రోజులు నాడు డబ్బులు ఇస్తారు. ఇది రెండో పాయింట్.
అంతేకాకుండా నిర్మాతలు మనం చెప్పింది ఏంటంటే, మీరు కర్ణాటక తీసుకోండి, లేదా కేరళ తీసుకోండి, లేదంటే పక్కన ఉన్నటువంటి ఏ రాష్ట్రాన్ని తీసుకోండి, మహారాష్ట్ర తీసుకోండి, ఏ రాష్ట్రాన్ని తీసుకోండి, ప్రాంతీయ భాషా చిత్రాలు తీసేటువంటి, అంటే ఒరిస్సా కానీ ఏవైనా సరే ప్రాంతీయ భాషా చిత్రాలు తీసేటువంటి సినిమా ఫీల్డ్లో అక్కడున్న కార్మికుల కంటే మనం ఇక్కడ ఇస్తున్న కార్మికులకు ఇస్తున్న డబ్బులు ఎక్కువ అన్నారు, అది కూడా కరెక్టే. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మీరు కేరళ మలయాళం సినిమాలు చూడండి, తమిళ సినిమాలు చూడండి, మీరు ఏ సినిమాలను చూసుకుని ఒరియా సినిమాలు చూసుకోండి, అక్కడ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ. ఇది మొదటి పాయింట్. ఇక్కడ తెలుగులో గ్రాండియర్గా తీస్తారు, ఇక్కడ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ ఎక్కువ కాబట్టి వాళ్ళు ఎక్కువ డబ్బులు అడుగుతున్నారు. మరి అలా మీరు కార్మికులకి ఇచ్చే డబ్బులు లెక్క చెప్తున్నారు కదా, అది మమ్మూటికి మోహన్ లాల్కి మలయాళం ఎంత ఇస్తున్నారు, తెలుగులో మన హీరోలకి ఎంత ఇస్తున్నారు? మరి ఈ రెండు మధ్య కంపారిజన్ చూడాలి కదా. కార్మికులకి ఇచ్చిన లెక్క చెప్పేటప్పుడు మరి హీరోలకి ఇచ్చిన లెక్క చెప్పాలి కదా. అక్కడ డైరెక్టర్కి ఎంత ఇస్తున్నారు, ఇక్కడ డైరెక్టర్కి ఎంత ఇస్తున్నారు, అక్కడ మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత ఇస్తున్నారు, ఇక్కడ మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత ఇస్తున్నారు. కోట్ల మీద తేడా ఉంది. మరి అక్కడ మమ్మూటి సూపర్ స్టార్, మరి అదేవిధంగా మోహన్ లాల్ సూపర్ స్టార్, అక్కడ సూపర్ స్టార్కి ఎంత ఇస్తున్నారు, ఇక్కడ సూపర్ స్టార్కి ఎంత ఇస్తున్నారు, మహేష్ బాబుకి ఎంత ఇస్తున్నారు, ప్రభాస్కి ఎంత ఇస్తున్నారు, వీళ్ళందరూ కౌంట్ చేయండి, వీళ్ళకి ఎంత ఇస్తున్నారు. కార్మికులకి ఇచ్చేసరికి పోలీసు చూశారు కదా, అక్కడికంటే ఇక్కడ ఎక్కువ అని. మరి ఇక్కడ హీరోలు కూడా ఎక్కువే కదా, మిగతా సాంకేతిక వర్గం కెమెరామెన్కి ఎక్కువే కదా, మ్యూజిక్ డైరెక్టర్కి ఎక్కువే కదా, స్టంట్ మాస్టర్కి ఎక్కువే కదా, మరి కార్మికులకి ఇవ్వడానికి వచ్చే నష్టం ఏంటి? కాబట్టి అలాంటి కంపారిజన్ ఎప్పుడు కరెక్ట్ కాదు. ఇక్కడునే ఈ తెలుగు సినిమా తాలూకు మార్కెట్ అనేది ఈరోజు ఇండియా లెవెల్, ఇంకా చెప్పాలంటే వరల్డ్ లెవెల్కి వెళ్ళిపోయింది. ఈరోజు మన హీరోలకి వరల్డ్ లెవెల్లో ఫేవరెట్స్ ఉన్నారు, ఫ్యాన్స్ ఉన్నారు. రీసెంట్గా వచ్చిన న్యూస్ కూడా నాగార్జున జపాన్లో మంచి ఫాలోయింగ్ ఉంది. కాబట్టి ఇక్కడ మార్కెట్ ఎక్కువ, తెలుగు హీరోలకి మార్కెట్ ఎక్కువ కాబట్టి ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు. అదేవిధంగా హై బడ్జెట్ సినిమాలు తీస్తున్నారు. మరి హై బడ్జెట్ సినిమాలు తీసినప్పుడు మీరు కార్మికులకి 30% పెంచడానికి వచ్చే నష్టం ఉంటుంది నిర్మాతకి. ఓకే, కార్మికులకి ఇవ్వడానికి ఇంత బాధపడుతున్నారు కదా, మరి హీరోలకి ఎందుకు అంత ఇస్తున్నారు, డైరెక్టర్కి ఎందుకు అంత ఇస్తున్నారు, కార్మికులకి ఇవ్వడానికి ఏమాత్రం? ఒక hero for example Pawan Kalyan నా మధ్యన మాట అన్నాడు, నేను రోజుకి పనిచేస్తే 2 కోట్ల రూపాయలు తీసుకుంటాను అన్నాడు. అంటే ఒక హీరోకి 2 కోట్లు ఇచ్చినప్పుడు మరి కార్మికులు ఎందుకు ఎవరు? నేను ఎక్కువ పవన్ కళ్యాణ్ గురించి నేను మాట్లాడుతున్నాను, ఆయన డైరెక్ట్ చెప్పాడు కాబట్టి నేను అంటున్నాను అన్నమాట. ఇలా మహేష్ బాబు కానీ, బన్నీ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, ప్రభాస్ కానీ, ఈ ఎవరైతే మంచి పేరున్న సూపర్ స్టార్ లెవెల్లో ఉన్నారో వాళ్ళు తీసుకుంటున్న అమౌంట్ ఎంత?
కార్మికులకి ఇచ్చేసరికి లెక్క చెప్తున్నారు కదా బడ్జెట్ ఎక్కువైపోద్దని, ఏ వాళ్ళకు 2 కోట్లు తగ్గించండి. కనీసం మీరు 1 కోటి రూపాయలు కానీ తగ్గిస్తే కార్మికులకి ఆ 30% ఇచ్చేవచ్చు. 1 కోటి రూపాయలు తగ్గిస్తే ఎంత అయిపోతుందో సినిమా కార్మికులకి ఖర్చు ఎంత అవుతుందండి? కోటి 2 కోట్లు మనం హీరోకి ఇచ్చిన దాంట్లో రెమ్యునరేషన్లోనో లేదా హీరోయిన్కి ఇచ్చే రెమ్యునరేషను ఇవన్నీ కూడా మీరు తగ్గించుకుంటూ వస్తే కార్మికులకి ఇవ్వడానికి ఏముంది? ఇందులో బడ్జెట్ ఎందుకు పెరుగుతుంది? అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే చిన్న నిర్మాతలు ఉన్నారు. చిన్న నిర్మాత పాపం ఇక్కడ అక్కడ అప్పులు తెచ్చుకొని చచ్చి చెడి ఒక సినిమా తీస్తారు. తీసేటప్పుడు 30% ఒకేసారి పెంచితే వాళ్ళకి కష్టం. అందుకు నేనంటుంది ఏంటంటే సినీ కార్మికులు కూడా ఆలోచించాలి. మనం పెద్ద సినిమాల్లో హై బడ్జెట్ సినిమాలు తీస్తున్నప్పుడు మీరు 30% ఎక్స్ట్రా అయిందంటే తప్పులేదు, కానీ జస్ట్ 1 కోటి 2 కోట్లు ఈ అమౌంట్తో ఈ బడ్జెట్తో సినిమా తీస్తే చిన్న నిర్మాత చాలా ఉంటాయి, చిన్న సినిమాలు ఉంటాయి. వీళ్ళకి అంత అడిగితే వీళ్ళు ఇవ్వలేరు వీళ్ళు. కాబట్టి ఇక్కడ మీరు హై బడ్జెట్ సినిమాలు మీరు డబ్బులు తీసుకోండి, లో బడ్జెట్ దగ్గరికి వస్తే ఆ 30% కాకుండా 15% 10% ఎక్స్ట్రా తీసుకోండి, అప్పుడే న్యాయం అవుతుంది. అంతేగాని ఇద్దరు పట్టుబట్టి కొత్త కార్మికులను మీరు ఇన్వైట్ చేయడం నిర్మాత మండలికి తప్పే, చిన్న నిర్మాతలు ఎక్కువ డిమాండ్ చేయడం కూడా కార్మికులది కూడా తప్పే. కాబట్టి హై బడ్జెట్ పిక్చర్లో మీరు ఎక్కువ తీసుకొని లో బడ్జెట్ సినిమాలు తగ్గించుకుంటే అది ఎవరికి ప్రాబ్లం లేదని నా అభిప్రాయం. ఏదో ఒక విధంగా పూర్వం రోజుల్లో మరి దాసనారాయణ గారు ఉండేవారు, పెద్ద ఆయన, ఇలాంటి ఏదైనా సమస్య వస్తే ముందుకు వచ్చి దాన్ని సాల్వ్ చేసేవాడు. ఇప్పుడు ఇండస్ట్రీకి పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. కాబట్టి మీరే ఆలోచించుకొని ఈ సమస్యను కొలుపు తీసుకురాకపోతే ఇండస్ట్రీ ఇబ్బందులు పడుతుంది. ముఖ్యంగా నిర్మాత ఇబ్బంది పడతాడు, కార్మికులు ఇబ్బంది పడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu ప్రొడక్షన్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.